గౌరవ భవనాలను నిర్మించడంలో కృషి చేసిన పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఈ రోజు నూట ఇరవై ఐదు గాజుల రామారం డివిజన్ లాల్ సాహెబ్ గూడ పెద్దమ్మ దేవాలయం వద్ద నిర్వహించిన సగర క్షత్రియ వనభోజన కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద్, తెలంగాణ సగర ఆత్మ గౌరవ భవనం ట్రస్ట్ చైర్మన్ ఆస్కాని మారుతి సాగర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి కుల సంఘాలకు ప్రభుత్వ భూములను కేటాయిస్తూ ఆత్మగౌరవ భవనాల నిర్మాణానికి నిధులు కేటాయించిన ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమేనన్నారు. అంతకంటే ముందు పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్, సగర ప్రధాన కార్యదర్శి సత్యం సాగర్, జీహెచ్ఎంసీ అధ్యక్షులు రవి, గౌరవ అధ్యక్షులు వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శి వెంకటరాములు, దేవేందర్ నగర్ సగర సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, సాగర్, మల్లికార్జున్, ఆంజనేయులు, సగర సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అట్లాంటి ఉప్పర జాతిని గత పదేళ్లలో మీరు చూస్తున్నారు. చాలా క్లుప్తంగానే చెప్తాను, ఎందుకంటే బయట ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నారు వివేకన్న కాబట్టి. ఈరోజు దాదాపుగా రాష్ట్రంలో ఒక నలభై రెండు కుల సంఘాలకు ఆత్మగౌరవ భవనాలు ఇచ్చి నిమ్న జాతులు, బడుగు బలహీన వర్గాలు తలెత్తుకొని జీవించేలా చేసినటువంటి ఘన చరిత్ర మన kcr గారి ఆధ్వర్యంలో జరిగింది.
మరి ఇక్కడ సగర శక్తి సమాజం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా సహకారం అందించి, మీ అందరూ కూడా ఆశీర్వదించి, మరి ఆశీర్వదించడం కాకుండా కష్టపడి పనిచేసి ఇంత ఘన విజయాన్ని అందించిన మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరించి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.